So భూమి మీద ప్రతి మనిషికి ఖచ్చితంగా కోపం వస్తుంది సార్.
హ్మ్.
సో కోపం రాని మనిషి ఉన్నాడంటే వాడు మనుషులతో ఉండి ఉండకూడదు. యాక్చువల్గా
హ్మ్.
పక్క మనిషితో ఉన్నామంటే ఏదో సందర్భంలో కోపం వస్తుంది.
హ్మ్.
సో ఇది ఒక చిన్న చిట్కా లేదా ఒక సాధన రహస్యం లాంటిది. సో కోపం లేకుండా బతకడం అనేది ఒక మృత స్థితి,
హ్మ్.
ఎమోషన్ లేకుండా బతకడం అనేది ఒక మృత స్థితి. అన్నీ ఉండాలి కానీ ఎలా ఉండాలన్న దానికి ఇది ఒక చిన్న డిస్కషన్, ప్రాక్టికల్ డిస్కషన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనున్న నాకు భూమి మీద ఉన్న మనుషులకి ప్రాణికి ఎన్ని ఎమోషన్స్ ఉన్నాయి, అన్ని ఎమోషన్స్ సజీవంగా ఉండేలా చూసుకున్నాను. ఏది త్యాగం చేయలేదు, ఏది అనవసరం అనిపిస్తలేదు. అందులో శృంగార భావం నుంచి ప్రకృతి పరంగా ఉండే అన్ని భావనలు. ఇప్పుడు కొన్ని పదాలు చెప్తా, అవి ప్రకృతిలో లేవు చూడండి. అసూయ, ఇది ప్రకృతి నియమాలు లేదు కాబట్టి అసూయ ఉండనే వద్దు అసలు.
హ్మ్. హ్మ్.
అహంకారం ప్రకృతిలో లేదు కాబట్టి ఉండకూడదు, కానీ కోపం ప్రకృతిలో ఉంది.
హ్మ్.
ఒక రకమైన జుబిలెన్స్ ఉంది ప్రకృతిలో, ప్లెజర్ ఉంది, పెయిన్ ఉంది, అట్లాగే ఏమంటారు సైలెన్స్ ఉంది, గ్రాటిట్యూడ్ కూడా ఉంది ప్రకృతిలో.
హ్మ్. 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 హ్మ్.
మనం కుక్కనో గిక్కనో చూసినప్పుడు వాటికి ఎవరు నేర్పించలే గ్రాటిట్యూడ్, బట్ వాటి కళ్ళల్లో తెలుస్తుంది.
హ్మ్.
సరే, కొన్నిట్లో ఆ బ్రెయిన్ స్ట్రక్చర్ లేదు కాబట్టి అవి ఎక్స్ప్రెస్ చేయలేవు, కానీ లోపల అట్లాంటి తరంగాలు మనం అనుభూతి చెందవచ్చు.
ఓకే. హ్మ్.
సో ప్రతీకారము, అసహ్యము, జుగుప్స, ఆ తర్వాత ఏమంటారు జలసి, ఇవి ప్రకృతిలో లేవు అసలు.
హ్మ్.
సో ప్రకృతిలో లేనివి అసలు ఉండకూడదు, ప్రకృతిలో ఉన్నవి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎలా ఉండాలన్నది ఒక సాధన చేసి మనం దాన్ని అనుభవిస్తే చాలా బాగుంటుంది అనేది ఒక ప్రాక్టికల్ అప్రోచ్. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఇంటి చుట్టుపక్కల మా ఇంట్లో విపరీతంగా కొట్టుకునే వాళ్ళని చూసినా, బూతులు మాట్లాడుకునే వాళ్ళని చూసినా, తలలు పగలుకునే వాళ్ళని చూసినా,
హ్మ్.
రోజులు రోజులు నెలలు నెలలు ద్వేషంతో రగిలిపోయిన వాళ్ళని చూసిన.
హ్మ్.
ప్రకృతిలో కూడా ద్వేషం లేదు.
హ్మ్.
సో మనిషికున్న దుర్గుణాలు ఇవి. ఒకటే దాన్ని తలుచుకోవడం, అట్లా దుప్పటి కప్పుకొని పడుకోవడం, బాధపడడం, ఆ వ్యక్తి కనిపిస్తే వస్తువులు కిందేయడం, ఇట్లాంటివన్నీ అందరు చూసిండొచ్చు. నేనైతే మా ఇంట్లో చూసిన, నా చుట్టుపక్కల ఇళ్ళలో చూసిన. అదృష్టవశాత్తు చాలామంది తాగుబోతున్న వాతావరణంలో నేను పెరిగినా కాబట్టి ఇంకా ప్రఫౌండ్గా చూసినది.
ఇవన్నీ ఈగోకుండే బై ప్రొడక్ట్సా? లేకపోతే ఇండిపెండెంట్‌గానే ఆహ్, అవసరం లేని లక్షణాలా?
ఇది ఈగోకి సంబంధించిన విషయం కాదు. ఇది
హ్మ్.
ఈగో అనేది వెరీ సటల్.
ఇప్పుడు ఈగో ఉంటేనే అసూయ ఉంటది గదా! ఈగో ఉంటేనే
నేను ఒక మాట చెప్తా ఎగ్జాంపుల్. నీ ఎదురుగా వేరే వ్యక్తి లేకపోతే అసూయ ఉండకపోవచ్చు, కానీ ఈగో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈగోకి వేరే వ్యక్తితో పనిలే.
హ్మ్.
అక్కడ అనేది మీరు అడవిలో ఒంటరిగా ఉన్నా నేను రాజునున్న భావన ఉండొచ్చు.
హ్మ్.
సో వేరే వ్యక్తితో సంబంధం లేకుండా ఈగో స్టిల్ ఎగ్జిస్ట్.
హ్మ్.
కానీ మీకు జలసీ అనేది వేరే వాళ్ళు లేకపోతే ఉండదు అసలు.
హ్మ్.
సో అన్నిటికీ ఆధారం ఈగోనే.
హ్మ్.
ఈగో లేకుండా అసలు ఏది, ఇప్పుడు మీరు మీ ఇంటికి వెళ్తున్నారంటే because of ego.
Identity ఉంటేనే మనం ఉంటాం.
Identity ఉంటేనే మీరున్నారు.
రైట్.
సో ఐడెంటిటీ లేకపోతే either you are dead or in coma.
Identity మీద ఎమోషన్ యాడ్ అయి
అవి అవి వస్తాయి. అంటే రకరకాల సందర్భాల వల్ల వస్తున్నాయి ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు కాంపిటేటివ్ కాంపిటేటివ్ వరల్డ్లో మనం లేకపోతే ప్రతిస్పర్ధ ఎందుకు ఉంటుంది అసలు?
హ్మ్.
అసలు భూమి మీద కాంపిటీషన్స్ లేవనుకో, అట్లా ప్రతిస్పర్ధ మనిషి పుట్టించిన ఒకానొక ఆల్టర్డ్ ఎమోషన్ అది.
దానివల్ల గ్రోత్.
ఇప్పుడు ప్యాషను మనిషి క్రియేట్ చేసిన ఎమోషన్, ప్రకృతిలో ప్యాషనే లేదు.
అచ్చా!
ఇప్పుడు చాలామంది నాకు మ్యూజిక్ అంటే ప్యాషన్ అంటారు. దాని మూలార్థంలోకి వెళితే వాళ్ళు ఆశ్చర్యపోతారు అసలు. అసలు ప్యాషన్ అనేది బిబ్లికల్ వర్డ్. జీసస్ క్రైస్ట్ని క్రూసిఫై చేసిన తర్వాత ఆ క్రాస్ మీద అతను పడ్డ వేదనని ప్యాషన్ అన్నారు.
హుహు.
ఇప్పుడు నాకు మ్యూజిక్ అంటే ప్యాషన్ అంటే దాని అర్థం తెలుసా?
హ్మ్.
నేను దేనికో నన్ను నేను తగిలించుకొని అవస్థ పడుతున్నా, అదొక న్యాచురల్ టెండెన్సీ కాదు.
ఇప్పుడు డార్విన్ థియరీ ఉంటది కదా! డార్విన్ పరిణామ సిద్ధాంతం. దాంట్లో ఏం చెప్తారంటే ఆహ్, మెల్లిమెల్లిగా ట్రాన్స్‌ఫార్మ్ అవుతూ, అవుతూ, అవుతూ వస్తూ ఎవాల్వ్ అవుతూ వస్తున్నాయి. ఏ జీవం గాని not only మనిషి కాకుండా మిగతావన్నీ కూడా.
అవును అవును Darwinian theory.
అంటే ఆహ్, ప్యాషన్ వల్లనే అది ట్రాన్స్‌ఫార్మ్ అవుతుంటది కదా! ఏదైనా.
సార్ లెర్నింగ్ అనేది టైం బౌండ్ ఒకటి ఉంది, బియాండ్ టైం ఒకటి ఉంది సార్.
ఒకసారి ట్రా హ్మ్. ఓకే.
ఇప్పుడు డార్విన్ థియరీ టైం బౌండ్ కాదు, బియాండ్ టైం బౌండ్ అది.
హ్మ్. ఓకే.
అంటే ప్రకృతి సహజ సిద్ధంగా ఏది ఎంతసేపట్లో నేర్చుకోవాలనో అంతసేపట్లో అది నేర్చుకోబడుతుంది తప్ప త్రీ మంత్స్లో నేను ఇట్లా మారతా అన్నది లేదు.
ఓకే.
అది ఓన్లీ హ్యూమన్కున్న స్వభావం. ఈగో అక్కడ వస్తుంది.
హుహు.
అంటే నేను మూడు నెలల లోపల ఇది సాధిస్తా అన్నప్పుడు అది స్ట్రెస్ క్రియేట్ చేస్తుంది, ప్రతిస్పర్ధ క్రియేట్ చేస్తుంది, జలస్ క్రియేట్ చేస్తుంది, తద్వారా ఈగో వస్తుంది.
హ్మ్.
ఎక్కడ సమయాన్ని లోబడి మీరు ఒకటి సాధించాలని ప్రయత్నం చేస్తారో అదే ఈగోగా మారుతుంది.
హ్మ్.
సమయం తీసేసి మీరు నేర్చుకోగలిగితే ఎంతో అంత వస్తుంది చచ్చిపోయే వరకు.
ఓకే.
ఈగో ఉండే అవకాశం లేదు. ఇప్పుడు మీరు సమయం లేకుండా నేర్చుకున్న ఒక రెండు మూడు చెప్పనా, నడవడం,
హ్మ్. హ్మ్.
రెండోది తెలుగు మాట్లాడడం.
హ్మ్.
ఈ రెండు సమయాతీతంలో నేర్చుకోబడ్డాయి చూడండి.
హ్మ్.
అందుకని ఆ రెండింటి విషయాల్లో అట్లీస్ట్ ఈ గడిచిన పది సంవత్సరాల్లో మీరు ఒక్క ఈగోయిస్టిక్ స్టేట్మెంట్ కూడా ఇచ్చి ఉంటారు, నేను మీకంటే బాగా నడుస్తాను ఎప్పుడన్నా చెప్పారు ఎవరికన్నా, ఎప్పుడన్నా మాట వరుస కన్నా
Mostly not.
అలాంటి థాట్ కూడా రాదు. ఈగో లేనప్పుడు మీకు చెప్పే అవసరమే లేదు. ఇంకా అట్లనే మీరు ఎప్పుడు చెప్పారు నీ తెలుగు కంటే నా తెలుగు బాగుంటుందని, అందరికంటే నేను తెలుగు బాగా మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పారంటే it's not time bounded. అందుకే ధ్యానం అన్నది కాలాతీతంలోకి అడుగుపెట్టే ఒక చేష్ట అన్నారు కానీ చేయడం అని చెప్పలే. చేయడం అనేది ఎప్పుడు వస్తుంది? కాలంలో ఉంటేనే చేయడం ఉంది, కాలంలో నుంచి బయటకు పెడితే జరగడం ఉంది.
చేయడం ఈగోయిస్టిక్, జరగడం అనేది న్యాచురల్. ఇప్పుడు వైలిన్ లెర్నింగ్ జరగాలంటే జీవితకాలం అనుకో జరుగుతుంది,
హ్మ్.
యోగా జరగాలంటే జీవితకాలం అనుకో జరుగుతుంది. ఈరోజు పొద్దున జరగవచ్చు, రెండు రోజులు జరగకపోవచ్చు, మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ జరగవచ్చు.
హ్మ్.
చేయాలంటే ఎన్ని రోజులు చేయాలి? ఎన్ని ఎన్ని నెలల course? Three months course. Three months course అంటే యోగా యొక్క సమస్త సారాన్ని త్రీ మంత్స్లో నువ్వు పట్టుకోవాలని ట్రై చేస్తున్నవే. Then you have to put extra effort, then you have to be more concentrated. ఆ తర్వాత ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల్ని పక్కకు జరపాలి, ఎక్కువ డిసిప్లిన్ అవసరమవుతుంది. ఇవన్నీ చేసిన నీకు ఈగో ఖచ్చితంగా వస్తుంది. ఇవన్నీ నేను చేసినందుకు ఎన్నో సాక్రిఫైసెస్ చేస్తే నాకు వచ్చిందని చెప్పడం మొదలు పెడతావు.
హ్మ్.
ఎక్సలెన్స్కి టైం ఒక్కటి తీసేస్తే సహజమైన ఎక్సలెన్స్ వస్తుంది. అష్టావక్ర మహాగీతలో జనకుడు చెప్పేది అదే.
హ్మ్.
నా యొక్క ధ్యాన స్థితి కారణం I'm not bounded by time అంటాడు. ఇప్పుడు నేను బుక్ రాస్తున్నా, టైం బౌండ్ అయితే ఈగో వస్తుంది సార్. బుక్ రాయడంలో ఈగో లేదు,
కరెక్ట్.
టైం తీసేస్తే అద్భుతం జరుగుతుంది. కానీ ఈ ప్రపంచం అంతా టైం వెనుక పరిగెడుతుంది, టైం is money అని ఒక అబద్ధంలో పరిగెడుతున్నారు అసలు. టైం is just time అంతే, it is not money and it should not be ఏమంటారు కంపేర్డ్ విత్ మనీ. సరే మనం పాయింట్కి వద్దాం. ఇప్పుడు కోపం అనేది, నీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా?
హ్మ్.
కారణం కోపం ఎందుకు వస్తుంది?
మనం అనుకున్నది జరగనప్పుడు.
ఓకే, నీకురా?
మనకు వ్యతిరేకంగా.
వస్తది ఎప్పుడన్నా అంటే ఇరిటేషన్ అయినప్పుడు.
బాగా ఇరిటేట్ చేసినప్పుడు ఎవరన్నా.
కోపం వచ్చిందా? దానివల్ల నువ్వు లోపల గాయపడ్డావా?
హ్మ్.
అచ్చా, మీరు సార్?
అవును. వస్తది.
ఇప్పుడు నేను చెప్తున్నా, నేను కోపం నటిస్తా కానీ గాయపడను.
హ్మ్.
అసలు నాకు ఎవరి మీద ఏ కోపం లేదు.
హ్మ్.
దానికి రెండు సూత్రాలు ఉన్నాయి. ఒకటి, నేను తప్ప ఎవరు లేడు అనుకోవడం, లేదా ఉన్నోళ్ళంతా నాలో భాగం అనుకోవడం.
హ్మ్.
ఈ రెండు కనుక మీరు అర్థం చేసుకుంటే కోపం లేదు, ఇంకా జలసి కూడా లేదు, ప్రతిస్పర్ధ లేదు. మీరు నాలో భాగమైనప్పుడు
కానీ ఫిజికల్‌గా కని కనిపిస్తున్నారు గదా!
కనిపించినప్పటికీ ఇది ఎవరిది అట్లా అనుకో, దాని ఇట్లా మింగేవు, నీళ్ళు అద్దుకొని చచ్చిపోతావు అనుకోవడమేరా.
నాది. హ్మ్.
ఎప్పుడు చెప్పే ఎగ్జాంపులే, తెలంగాణ నా రాష్ట్రం అనుకోలేదా?
హ్మ్.
అట్లా అనుకుంటే అయిపోయిందా లేదా?
అదైతే వస్తువు కాబట్టి.
అది అడ్జస్ట్‌మెంట్ కాదా?
అడ్జస్ట్ కాదు, you have accepted it. Adjust, మళ్ళా అడ్జస్ట్ అనేది నీకు ఇష్టం లేదు బట్ యాక్సెప్ట్ చేసినావు,
ఇప్పుడు సిట్యుయేషన్‌లో ఇన్వాల్వ్ అయినామనుకోండి కోపం వస్తది. ఆ సిట్యుయేషన్ పైనుండి చూసినామనుకోండి కోపం రాదు.
ఏ కోపం రాదు. అసలు మీది కాని సందర్భంలో ఏ కోపం లేదు.
హ్మ్. ఇప్పుడు ఎంత ఇంటెన్సివ్ మూమెంట్ అయినా సరే, ఒకవేళ ఆ మూమెంట్ ఒక నలుగురు, ఐదుగురు మధ్యలో డిస్కషన్ ఉంది. హార్మోని లేదక్కడ.
అవును,
ముందట ఆయనతోని అగ్రీ అయితలేను.
అప్పుడు కోపం వస్తది. అగ్రి అయితలేనన్నట్టు పైనుంచి చూసినాం అనుకోండి.
నేనేమంటున్నంటే నేను అంటున్నా ఆ సామరస్యం కుదరని సమయంలో కోపం నటించండి అంటుంది అంతే.
హ్మ్. ఆ! న- కొంచెం అప్పుడు పైనుండి చూసినాం అనుకోండి ఆ సిచ్యువేషన్ని, దాంట్లో ఇన్వాల్వ్ కాకుండా అప్పుడు కోపం రాదు.
సో కోపాన్ని ఒక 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 వారధిగా వాడుకుంటే మంచి పనులు అవుతాయి, అందులో ఏ సందేహం లేదు.
నటిస్తాం అప్పుడు. హ్మ్.
ఓకే, అది తెలియదు, నిజంగానే కోపం వచ్చిందనుకో. సో కోపం నటిస్తేనేమో నువ్వు లోపల గాయపడడం లేదు.
హ్మ్.
ఇప్పుడు సినిమాలో చిరంజీవి కోపడతాడు, గాయం ఏం పడడు కదా, కట్ అనగానే హీజ్ రిలాక్స్డ్.
హ్మ్.
ఎక్స్ప్రెషన్స్లో అంత కోపం ఉంది, పిడికిల్లో కోపం ఉంది, మాటల్లో కోపం ఉంది, కానీ నిజంగా కోపం లేదు, యాక్ట్
యాక్ట్ చేస్తాం.
మనం అలా తీసుకున్న మన చుట్టూ ఉన్న వాళ్ళు తీసుకోరు కదా!
చేస్తా.
దాన్ని అలానే గుర్తుపెట్టుకుంటారు.
అది నీకు నువ్వు నిజంగా కోపడ్డా వాళ్ళు తీసుకోకపోతే, నేను ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడట్లే, నువ్వు సేఫ్ ఉండు.
అహా! మనం కోప్పడితే వాళ్ళేదో చేంజ్ అవుతారని కాదు కదా! అంటే ఇప్పుడు మన కోప ఒక గొడవ అయిన తర్వాత వాళ్ళు అదే మనసులో పెట్టుకొని ఉంటారు కదా!
నువ్వు నువ్వు కోప్పడే విషయం పని జరగడానికే, నువ్వు గాయపడ్డానికే
పని జరగడానికి.
అంతే. పని జరగాలంటే నువ్వు గాయపడకు, నువ్వు బాధపడకు,
వి- వి- విచిత్రం ఏంటంటే ఇంకా ప్రొడక్టివ్గా ఉంటుంది అట్లా నటించినప్పుడు.
ఇంకా ప్రొడక్టివ్ ఉంటుంది.
ఎదుటోడికి ఏం ఆన్సర్ చెప్పాలో అది చెప్తాం, కానీ మన ఎమోషన్ యాడ్ చేసి అనవసరమైన మాట్లాడతాం.
మాట్లాడం.
హ్మ్.
Absolutely when you act you are conscious, hundred percent నువ్వు ఎరుకలో ఉన్నావు యాక్టింగ్ చేసినావు. అలాగని లైఫ్ అంతా యాక్ట్ చేస్తూ పోకు. ఆ ప్రత్యేక సందర్భంలో ఒక వ్యక్తికి చెప్పవలసి వచ్చినప్పుడే. అలాగనే జీవితం అంతా నటనామయం చేసుకోవద్దని నా మనవి.
<laughs>
అయితే నిజంగా కోపం వచ్చింది, లోపల గాయమైంది అనుకుందాం.
ఉమ్,
ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న ఒకానొక సాధన ఏంటంటే, ఒక కోపం వచ్చిన తర్వాత దాని ఇంపాక్ట్ కొందరికి రోజంతా ఉంటుంది. ఆ కోపం వచ్చిన సందర్భం అయిపోయింది, ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళిపోయారు, అయినా దాన్ని నువ్వు క్యారీ చేస్తున్నావు.
ఉమ్, అవును. అవును.
నేనైతే చూసిన అట్లా క్యారీ చేసేవాళ్ళు.
కరెక్ట్.
మధ్యాహ్నం అన్నం తినరు,
ఉమ్,
తలుపు టప్పు నేస్తారు,
ఉమ్,
ప్యాంట్ వేసుకున్నా కూడా కాళ్ళు గట్టిగా లోపలికి పెడతారు, అంటే అట్లా కోపం వచ్చి. సో అన్నిటి మీద ప్రదర్శిస్తారంటే క్యారీ అవుతుంది అది.
ఉమ్,
సో ఇది ఒక అనారోగ్యపు చేష్ట. నేనేమంటున్నా, కోపం రాని ఒక మోస్తరు గాయపడితే పడు, కానీ అతి తక్కువ సమయంలో నార్మల్ సీకిరా.
ఉమ్,
అంటే కోపం వచ్చే ముందు నువ్వు ఏదైతే అనుభవిస్తున్న ఉన్నత స్థితి ఉందో, ప్రశాంత స్థితి, సినిమా చూస్తున్న నెట్ఫ్లిక్స్లో కోపం అయిపోయింది, come back to your Netflix and watch movie again.
ఉమ్,
ఒక్క రెండు సార్లు, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, పదోసారి, వందోసారి ఖచ్చితంగా విజయం దొరుకుతుంది.
ఉమ్, ఉమ్,
దీనివల్ల ఏం జరుగుతుందంటే, నువ్వు ఒక మనిషిగా అన్ని రకాల ఎమోషన్స్ నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తున్నావు, సజీవంగా ఉన్నావు.
ఉమ్,
ఈ ప్రపంచంలో ఈ మన మానవులు అనుకుంటున్నట్టు ధర్మగురువులంతా ప్రశాంత చిత్తులుగా లేరు. వాళ్ళు అరిచారు, వీలైతే కొట్టారు కూడా, కానీ ఎక్కువసేపు లేరు, దాన్ని క్యారీ చేయలేరు.
ఉమ్. ఆ మూమెంట్.
సో, క్యారీ అవ్వట్లేదు.
ఒక్క అరుపు అరిచి నెక్స్ట్ మూమెంట్లో గొప్ప ప్రేమలో ఉండిపోయారు అంతే.
హ్మ్.
అందుకని ఎదుటి వ్యక్తికి పెద్ద గాయం కాదు. నువ్వు అరిచి మళ్ళీ గంట తర్వాత మళ్ళీ గుర్తు చేసి పొడిచి మళ్ళీ టూ డేస్ తర్వాత అందరి ముందు వాడిని ఇన్సల్ట్ చేస్తే అట్లా గాయం అవుతుంది.
హ్మ్.
ఒక్క మాటకి నిజంగా ఎవడు గాయపడ్డు, గాయపడ్డా అది న్యాచురల్గా ఎంత ఉండాలో అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆత్మదర్శనంలో ఈ విషయం గురించి నేను ఒక అంటే ప్రాక్టికల్గా నేను ఇది పుస్తకాలు చదివింది కాదు.
హ్మ్.
నాకు రెండు వేల తొమ్మిదికి ముందు ఒక ఫ్రెండు ఒకానొక పని చేద్దాం అని ప్లాన్ చేసుకొని కరెక్ట్గా ఆ సమయానికి సెల్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయింది సార్.
హ్మ్. <chuckles>
నా జీవితంలో ఒక ఏడు రోజుల నుంచి తొమ్మిది రోజులు నా కళ్ళు మూసుకున్న అదే ఆలోచన, అతను అతని మీద కోపం వస్తుంది.
హ్మ్.
నేను బ్యాట్ ఇసిరేసి గోడ కొట్టిన,
హ్మ్.
బొమ్మ చేస్తుంటే మట్టితోటి, అప్పుడు ఇట్లా మట్టి పిసికేసిపోతుంటే అంటే నాకు థాట్ వచ్చి రకరకాలుగా నేను వికృత చేష్టలు చేస్తున్నా. సో మొట్టమొదటిసారి మా కుక్క డాలీ పక్కన కూర్చొని అసలు అతను ఏం చేశాడు, నేనేం చేశాను, నాకు ఎందుకు కోపం వస్తుంది, నేను మొట్టమొదటిసారి చూసిన దాంట్లో ఒకటి
హ్మ్.
అట్లా ఎందుకు అనిపించింది నాకు, ఎందుకంటే నేను సఫర్ అవుతున్నా.
హ్మ్. హుహు.
జస్ట్ అతను చేసిన ప్రామిస్ని నేను గంభీరంగా తీసుకున్న ఒకటి.
హ్మ్.
రెండోది అతని నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ఒక కైండ్ ఆఫ్ సిన్సియారిటీని,
హ్మ్.
అంతకుమించి ఏం లేదు అక్కడ.
హ్మ్.
దాంతో అతను నా ఫ్రెండ్ కాదు, నా ఫ్రెండే నన్ను మోసం చేశాడు, అసలు నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, అతని కోసం ఎన్ని టీలు దాపిచ్చాను, ఇవన్నీ గుర్తొస్తున్నాయి నాకు అసలు జార్గన్ అంతా. సో ఆ తొమ్మిది రోజుల తర్వాత నేను దాన్ని స్థిరంగా చూసినప్పుడు నాకు అనిపించింది, కోపం రావడంలో ఒక అందం ఉంది, కానీ అది ఎక్కువసేపు క్యారీ చేయొద్దు.
హ్మ్.
తర్వాత బుచ్చారెడ్డి వల్ల నాకు ప్రాక్టికల్గా ఇట్లా జీవించే మనిషి ఉండడం నాకు దొరికింది ఆన్సర్.
ఓకే.
నేను మహబూబ్నగర్ వెళ్ళినప్పుడు ఆయన నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఎప్పుడు వస్తావంటే నేను సో అండ్ సో డేట్ రోజు మార్నింగ్ నైన్కి టెన్కి వస్తానని చెప్పాను.
హ్మ్.
నేను మర్చిపోయినా. తర్వాత రెండు రోజులు అయింది, నేను ఫోన్ చేయలేదు, ఏమీ లేదు. ఆ తర్వాత నేను ఎందుకో ఫోన్ చేసిన, మా నుండి సార్ దగ్గర పోదామారంటే ఫోన్ చేసిన.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేస్తే ఎవరు అన్నాడు ఆయన.
హ్మ్.
సార్ నేను రజనీ, నన్ను రజనీ అని పిలిచేవాడు. నేను సార్ రజనీ, నేను నాకు రజనీ ఎవరో తెలియదండి అన్నాడు ఆయన.
హ్మ్.
నేనన్నా మా అన్నతో అన్న వినిపిస్తలేదా సార్కి ఏమన్నా?
హ్మ్.
సార్ నేను సార్ రజనీ, ఉమా ఉమాకాంత్ వాళ్ళ ఉమాకాంత్ తెలుసు నాకు, రజనీ ఎవరో తెలియదు అన్నాడు.
హుహు.
ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు ఒక రజనీ తెలుసు, ఒక మాట చెప్తే ఆ రోజు వచ్చేవాడని తెలుసు, కానీ ఇప్పుడు మాట్లాడుతున్న రజనీ ఎవరు నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
రెండు రోజుల క్రితం ఒక వ్యక్తి వస్తా అన్నాడు, ఆ వ్యక్తి తెలుసు కానీ అతను రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎంత కటువుగా చెప్పాడంటే నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి సార్ అసలు. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
అంటే ఒక ఎయిట్ ఇయర్ ఓల్డ్ మ్యాన్ అంత సీరియస్ తీసుకుంటాడు ఆ విషయాన్ని అని.
హ్మ్.
నేను బండి వేసుకుని పోదాం పో సార్ దగ్గరికి.
హ్మ్.
మా అన్న అన్నాడు, సార్ అంత కోపం ప్రదర్శించడం ఎప్పుడు చూడలేదురా అన్నాడు.
హ్మ్.
సరే తెలుసుకుందాం కదా ఏదో, నాకేం భయం లేదు. పోయిన తర్వాత తలుపు తీసి ఏం కావాలన్నాడు ఆయన.
హ్మ్.
సరే ఏం సార్ కోపం వస్తుంది నా మీద అంటే, టూ డేస్ క్రితం వస్తా అన్నావు, ఒక టైం కూడా చెప్పావు, ఎందుకు రాలేదు అని అడిగాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అన్నాను, మర్చిపోయాను సార్ అన్న.
హ్మ్.
ఆ తర్వాత ఆయన ఇచ్చిన జవాబు పరమాద్భుతం అసలు.
హ్మ్.
మర్చిపోయావా, అయితే పర్వాలేదు రా అన్నాడు.
<laughs>
ఆ తర్వాత వన్ సెకండ్ కూడా అసలు ఆయన ప్రదర్శించిన కోపం కానీ ఏమీ లేదు, ఈ వాజ్ అబ్సల్యూట్లీ నార్మల్.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఒకసారి అడిగా, సార్ నేను మర్చిపోయానంటే మీరు ఎందుకు వదిలేశారంటే, అంటే నిజం చెప్పేవాడు అలాగే ఉంటాడు, అంటే బుకాయించాడు,
హ్మ్.
నువ్వు రావాలని రూల్ ఏమీ లేదు, కానీ మన ఇద్దరం అనుకున్నాం కాబట్టి నేను ఎదురు చూశాను, దానివల్ల ఒక గంట నా లైఫ్లో నేను ఎదురు చూపడం పోయింది, ఆ ఎదురు చూడడం వల్ల నాకు కోపం వచ్చింది నీ మీద, నీ మీద నాకేం కోపం లేదు, because I waited for you.
హ్మ్.
ఆ వెయిటింగ్ యొక్క ఇంపాక్ట్ అది. సో ఆయన ఒకటే మాట చెప్పాడు, నువ్వు ఎవరికైనా చెప్తే వాళ్ళని వెయిట్ చేయించకు, రెండోది నీ దగ్గరికి ఎవరన్నా వస్తే వాళ్ళ గురించి వెయిట్ చేయకు అసలు, నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు, తీరా రానని ఫోన్ చేస్తే ఓకే అని చెప్పేసి, కానీ వయసు అయిపోయింది కదా ఇప్పుడు నేను చేయలేను, రెండోది నేను ఇప్పుడు ఎవ్వరి మీద ఈ చిన్న చిన్న కోపాన్ని ప్రదర్శించలేను, నువ్వు ఒక్కడే మిగిలావు నాకు, so let me enjoy all those aspects అన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
నాకు చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది ఒక మూమెంట్ అది. ఆ తర్వాత నిజంగా ఆ మూమెంట్ తర్వాత ఇప్పటి వరకు నిమిషం అంటే చాలా ఎక్కువ, ఒక రెండు మూడు సెకండ్ల కంటే నాకు కోపం ఉండదు.
హ్మ్.
అంటే అంత లిమిటెడ్ టైంలో ఎక్స్ప్రెషన్ అయిపోతుంది, దాన్ని కన్వే చేయడం అయిపోతుంది, ఆ తర్వాత రిలాక్స్ అవ్వడం అయిపోతుంది, మళ్ళీ నార్మల్గా ఏదైతే రాస్తున్నావు, ఉదాహరణకి నిజంగా కోపం వస్తే మీరు రాస్తున్నారు అనుకో, చేయి వణుకుతుంది అవునా?
హ్మ్.
ఆ!
నువ్వు ఏదైనా రాస్తున్నావు చాలా కోపపడితే చేయి వణుకుతుందా?
హ్మ్. ఆ!
ఇప్పుడు అట్లాంటిది అంటే బాడీలో ఏముంటే వణుకుతాయి అంతే కదా.
కాళ్ళు కాళ్ళు కూడా.
సో ఇప్పుడు అటువంటిది ఏమి లేదు.
హ్మ్.
ఈ చిన్న సూత్రాన్ని పాటిస్తే లైఫ్ మాత్రం చాలా బాగుంటుందని నేను జస్ట్ చెప్పాలనుకున్నా. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, అందులో ఏ సందేహం లేదు. అంతే సార్. ఇంకా ఒక మాట చెప్పండి.
పర్ఫెక్ట్ సార్, అర్థమైంది.
<laughs> అంతే.
<laughs>
సో సెప్టెంబర్ ఫస్ట్ ఆదివారము ఉదయం ఏడు నుంచి పన్నెండు మధ్యన త్రిశక్తి పీఠంలో book launch book launch sambar rice తిందాం. అయితే త్రిశక్తి పీఠంలో బాత్రూమ్ బాగాలేదనేది ఒక కంప్లైంట్. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, ఒక బాత్రూమ్ రెంట్కి తీసుకోవచ్చు,
హ్మ్. హ్మ్. మొబైల్.
మొ మొబైల్ అట్లాంటిది ఏదైనా ఉంటే చెప్పండి. ప్రతిదానికి సొల్యూషన్, ప్రతిదానికి పరిచయం కావాల్సిన అవసరం లేదు. ఒక మాట అనొచ్చు కానీ అనకూడదు, తర్వాత ఇది రికార్డ్ చేసినాక బంద్ చేసినాక చెప్తా. బాయ్.